Lovely challenge episode 3. Shalini Arjun మాత్రమే ఉన్న ఆ రూంలో ఇంకో వాయిస్ ఎవరిది అని శాలినికి ఆశ్చర్యం కలిగింది. వెంటనే తిరిగి చూసింది. డోర్ దగ్గర ఒక వ్యక్తి పిడికిలి నిండా రోజా పువ్వులు పట్టుకుని నిలుచునున్నాడు. చేతిలో ఉన్న రోజా పూల కన్నా అతనే అందంగా ఫ్లవర్ బాయ్లా ఆకర్షణీయమైన కళ్ళు, బ్రౌన్ హెయిర్తో పొడవుగా అందానికే బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు. కళ్ళు మిటకరిస్తూ అతన్నే చూస్తుంది శాలిని. శాలినిని చూడగానే అతను చిరాకు నుండి బయటపడి ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు. ఆమెను చూసి అతనికి మనసులో ఒకటే సంతోషం, ఎందుకో తెలీదు. హాయ్ అండి అంటూ ఉత్సాహంగా నవ్వుతూ ముందుకు వచ్చి రోజా పూలను టేబుల్ మీద ఒక్కొక్కటి పెడుతున్నాడు. శాలిని మాత్రం అతనికి ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఇంతలో ఆ రూంలో ఇంకో వాయిస్ వినపడింది. హే అర్జున్, ఏంటిదంతా పిచ్చి పిచ్చిగా అని వెంటనే శాలిని చూసి సైలెంట్ అయిపోయాడు. అతను కూడా చేతిలో ఫ్లవర్స్ తో వచ్చాడు. ఆ ఇద్దరు అక్కడ ఉన్న అర్జున్ని పట్టించుకోకుండా శాలిని పైనే దృష్టి పెట్టారు. శాలినికి అర్థం కాని విషయం ఒకటే, అసలు ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారా అని. బైదవే, నేను శేఖర్, అర్జున్ అదే మీ హస్బెండ్ ఫ్రెండ్ని అని తన లవ్లీ స్మైల్ తో చెప్పాడు ఫ్లవర్ బాయ్. ఓ హాయ్, నా పేరు Shalini, nice to meet you అని అతన్ని డీసెంట్ గా విష్ చేసింది. దాంతో శేఖర్ కొంచెం సిగ్గుపడుతూ శాలినిని అలా కామంగా చూస్తూ ఏదో మాట్లాడబోయాడు. కానీ తను మాత్రం పక్కనే ఉన్న ఇంకో వ్యక్తి తీసుకొచ్చిన రోజా పూల వైపు చూడటం గమనించి, ఏంట్రా ఇన్ని తీసుకొచ్చావు, పూలకి ఆఫర్ ఏమైనా పెట్టారా అని అడిగాడు అసూయతో. శాలినికి రోజా పూలు నచ్చుతాయని నువ్వేగా చెప్పావు అంటూ అర్జున్ తన టైని లూజ్ చేసుకుంటూ మెట్ల వైపు నడుస్తూ బయటికి వెళ్ళాడు. అది విని శాలిని, శేఖర్ నోరు తెరుచుకొని ఒకరినొకరు చూసుకున్నారు. నేను ఇన్ని కొనమని చెప్పలేదే, అయినా నేను చెప్తే చేసేవాడు వీడెలాంటివాడు అని అని అన్నాడు శేఖర్. ఇంతలో ఆ పువ్వులన్నీ కింద పడిపోయాయి. అది చూసి శాలిని ఆశ్చర్యపోయింది. ఎందుకు అంటే అవి సాధారణమైన పువ్వులు కాదు, అవి చాలా ఖరీదైన అరుదుగా దొరికే రోజా పూలు. ఓ, రోజెస్ మొత్తం పాడైపోయాయే, పోనీలే, వీడు ఇవి మాత్రమే తీసుకొచ్చాడు, కానీ వాడు మాత్రం నీకోసం చాలా చాలా తీసుకొచ్చాడు. కానీ వాడు మాత్రం నీకోసం ఇంకా చాలా తీసుకొచ్చాడు, బయట ఒక లారీ నిండా ఉన్నాయి శాలిని చూస్తూ అన్నాడు శేఖర్ పెద్దగా నవ్వుతూ. కాని శాలిని మాత్రం కళ్ళు మూసుకుని గట్టిగా గాలి పీల్చుకుంది.
ఆమెలోని భయం కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఎందుకు అంటే తన ముసుగు భర్త అట్లీస్ట్ ఆమెకి ఏదో ఒకటి ఇవ్వాలి అనుకున్నాడు అంటే ఆమెపై అతనికి ఏదో ఒక ఫీలింగ్ ఉంది అనుకుంది. అదే సమయంలో అతని గురించి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలనే ఆతృత పెరిగింది. కొంత సమయం తర్వాత శాలిని స్నానం చేసి సెక్సీ బ్లూ కలర్ డ్రెస్ వేసుకుని బెడ్రూమ్ నుంచి బయటకొచ్చింది. బయట ఉన్న శేఖర్ శాలినిని చూసి అర్జున్ స్టడీ రూమ్ లో ఉన్నట్లున్నాడు అని అన్నాడు. శాలిని అతని మాటలు పట్టించుకోకుండా నేరుగా బయటకు వెళ్లి ఒక కూజా తీసుకుని అందులో కొన్ని రోజా పూలు పెట్టి తిరిగి బెడ్రూమ్ లోకి వెళ్లిపోయింది. తను చాలా నీరసంగా ఉంది, నిద్రపోవాలి అనుకుంటుంది. 2 రోజుల నుండి చాలా స్ట్రెస్ లో ఉంది కదా, అందుకే అలా ఫీల్ అయినట్టుంది. లోపలికి రాగానే మోకాళ్ల వరకు ఉండే ఫ్రాక్ వేసుకుని అలా బెడ్ పై వాలిపోయింది. శాలిని బెడ్ పై పడుకొని చేతిలో ఎర్ర కళ్ళగంతలు పట్టుకొని పైకి చూస్తూ ఉంది. ఆమె అందమైన వెంట్రుకలను విరబూసుకొనుంది. తన శరీరం మిలమిలా మెరిసిపోతుంది. శాలిని, రోజాపూలు, ఎర్రని కళ్ళగంతలు ఇవి మాత్రమే ఆ గదిలో కలర్ఫుల్ గా ఉన్నాయి. శాలిని హాయిగా బెడ్ మీద పడుకున్నా ఏదో తెలియని బిడియం తనలో అలానే ఉంది. కొత్త ప్రదేశం కదా, సర్దుకోవడానికి సమయం పడుతుంది అని తనలో తనే సర్ది చెప్పుకుంది. నువ్వు ఎలాంటి డ్రెస్తో నన్ను పడేయగలవా అని అన్నాడు అర్జున్. ఆ వాయిస్ వినగానే శాలిని పిడుగు పడినట్టు పైకి లేచింది. ఒక్కసారిగా తన గుండె జారినంత పనైంది. డోర్ దగ్గర బ్లాక్ పైజామా వేసుకుని ముసుగు వీరుడిలా అర్జున్ నిలుచుని ఉన్నాడు. పడేయడమేంటి? నేనెందుకు మిమ్మల్ని పడేయాలి? అయినా మీరేం కావాలో అది చేసుకోవచ్చుగా. ఒకవేళ నేను మీకు నచ్చలేదా అని కంగారు పడుతూ హడావిడిగా అడిగింది శాలిని. అర్జున్ నిదానంగా శాలిని వైపు వస్తున్నాడు. ఒక్క నిమిషం ఆగి రోజా పూల వైపు చూశాడు. మొదటిసారి ఆ రూంలో కలర్స్ కనిపించాయి. తిరిగి బుట్ట బొమ్మలా కూర్చొని ఉన్న శాలిని వైపు నడుచుకుంటూ వెళ్లి తన పక్కన క్యాజువల్ గా కూర్చున్నాడు. శాలిని గుండెలో దడ పుట్టింది. ఆమె మనసులో గందరగోళం మొదలయ్యింది. కానీ తను టెన్షన్ పడకుండా కంట్రోల్ చేసుకుంది. కాశీ నా గురించి ఏమైనా చెప్పాడా అని సంకోచంగా అడిగాడు అర్జున్. కాశీ ఎవరు అని విచిత్రంగా అడిగింది శాలిని. ఆ అదే రావత్ అని తడుముకుంటూ అన్నాడు అర్జున్. శాలినికి అసలు ఏమీ అర్థం కాలేదు. కొత్తగా ఈ ట్విస్ట్ ఏంటి అనుకుని తల అడ్డంగా ఊపింది. అర్జున్ కూడా తన వైపు తిరిగి చూశాడు. తెలియని ఏదో కొత్త విషయం తెలియబోతుంది అని శాలినికి క్లారిటీ వచ్చింది. అర్జున్ కొంచెం నిదానంగా, ఒక చిన్న ప్రాబ్లం ఉంది అన్నాడు. శాలిని గుండె మామూలు కన్నా ఎక్కువగా కొట్టుకుంటుంది. అసలు నా తలరాత ఏంటి ఇలా తగిలడింది? ఈ రోజు నా మొదటి రాత్రి, అది కూడా ముఖం తెలియని ముసుగు మనిషితో. అదే పెద్ద ప్రాబ్లం అనుకుంటే మళ్ళీ ఇంకో కొత్త ప్రాబ్లమా? మనసులో అనుకొని ప్రాబ్లమా అని అడిగింది డౌట్గా. అవును, ప్రాబ్లం నాతోనే అని చెప్పాడు. శాలిని టెన్షన్గా, ప్రాబ్లం ఏంటసలు అని అడిగింది. తనకి టెన్షన్తో బ్లడ్ ప్రెషర్ పడిపోయి ఆందోళనకి గురైంది. అర్జున్ ఇలా అడిగాడు, అసలు నా భార్యగా నీ పనేంటో తెలుసా? బాగా తెలుసు అని చెప్పింది. అయినా అతనే నన్ను నా భార్య అని అన్నాడంటే నన్ను యాక్సెప్ట్ చేసినట్టే అని అనుకొని ఇలా అడిగింది, అసలు ప్రాబ్లం ఏంటి? నాకు ఆడవాళ్ల మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అని కొంచెం సిగ్గుతో చెప్పాడు అతను. శాలినికి చెవులు మూసినంత పనైంది. కళ్ళు మిటకరిస్తూ, నువ్వు తేడావా అని అడిగింది. అది విన్న అర్జున్ చల్లబడిపోయాడు. మౌనంతో ఉన్న అతని నుండి వేడి సెగలు ఆమెని తాకుతున్నాయి. శాలిని నిదానంగా కొంచెం దూరం జరిగి దుప్పటి లాక్కొని అడ్డంగా పెట్టుకుంది. ఆమె ఒక వింత భూతంతో కలిసి పడుకోవాలా అనుకుంది. అతని ముఖం కనపడకపోయినా అతని నుండి వచ్చే శ్వాస ఆమెను తాకితే రాక్షసుడు తాకినట్టు ఉంది. కొంత సమయం గడిచాక ఆ రాక్షసుడు ఏమీ చేయకపోవడంతో శాలిని దుప్పట్లో నుంచి చిన్న పిల్లి పిల్లలా బయటకు వచ్చింది. అతని నుండి వస్తున్న వేడి శ్వాస తాకింది. నేనేమీ తేడా కాదు అని కాన్ఫిడెంట్ గా చెప్పాడు. అది విని శాలిని చెమట ఆరిపోయింది. కొంచెం రిలాక్స్ అనిపించింది. అయినా అతను చెప్పేది నిజమా కాదా అని తెలుసుకోవాలి అని కుతూహలంతో, మీరు చెప్పేది నిజమా అని అడిగింది. శాలినికి చాలా భయంగా ఉంది, కానీ అంతే ఇంట్రెస్ట్ అతని గురించి తెలుసుకోవాలని ఉంది. అర్జున్ మాత్రం కేర్లెస్ గా కనిపిస్తున్నాడు. అవునులే, మగవాళ్ళకి క్వశ్చనింగ్ అంటే పెద్దగా పడదుగా అనుకొని, ఎందుకు మీకు ఆడవాళ్ల మీద ఇంట్రెస్ట్ లేదు అని మళ్ళీ అడిగింది. అతను నిరుత్సాహంగా చుట్టుపక్కల చూస్తున్నాడు. శాలిని ముందు కూర్చున్న వ్యక్తి గుండెలో ఉన్న బాధ ఏంటో బయటకు తీయాలి అని నిర్ణయం తీసుకుంది. అందుకే అర్జున్తో మాట్లాడుతూనే ఉంది. మీకు మగవారి పైన ఇంట్రెస్ట్ ఉందా? అంటే రొమాన్స్ పరంగా ఏమైనా? అతను సైలెంట్ గా ఉండటం వల్ల అలా అడిగింది. శాలిని ధైర్యం చేసినట్టు అనిపించింది. కానీ అతను సమాధానం చెప్పకపోవడం వల్ల ఆమెకి అనుమానాలు పెరుగుతున్నాయి. ఎక్కువ ప్రశ్నలు వేస్తున్నందుకు గౌతమ్కి కోపం రాలేదు. దానికి బదులుగా అతను బాగా ఇంప్రెస్ అయ్యాడు. ఎందుకంటే ఇంతవరకు ఏ అమ్మాయి అతనితో ఇంతసేపు మాట్లాడలేదు. శాలినికి భయం ఉన్నా తనతో మాట్లాడుతూనే ఉండటం అర్జున్ కొత్తగా ఫీల్ అయ్యాడు. ఆ ఒక్క కారణంతోనే అతను ఆమెకి సమాధానం ఇస్తున్నాడు.
లేదు, నాకు మగవారి పైన కూడా ఇంట్రెస్ట్ లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. అతని సమాధానం కొంచెం బోరు కొట్టినట్టు చెప్పాడు. అంటే ఇలాంటి ప్రశ్నలు తనకి కామన్ అయినట్టు. అది గమనించిన శాలినికి లోపల కొత్త కొత్త భయాలు మొదలయ్యాయి. అంటే బేసిక్గా మీకు ఆడవారి మీద కానీ మగవారి పైన గాని ఇంట్రెస్ట్ లేదు? స్కూల్ టీచర్లా అడిగింది శాలిని. లేదు అని క్యాజువల్ గా చెప్పేశాడు. శాలిని ఆశ్చర్యంతో నోరు తెరుచుకుంది. అసలు మనుషుల మీద ఇంట్రెస్ట్ లేదు అంటే ఒకవేళ నిజంగా ఇతను రాక్షసుడా? మాయలు మంత్రాలు లాంటి వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా? నేను అప్పుడే అనుకున్నా, ఒక్క సంతకంతో ఇంత సహాయం చేశారు అంటే ఏదో గొప్ప ట్విస్ట్ ఉంటుందని. అయినా పట్టువీడని విక్రమార్కుడిలా శాలిని అతన్ని ప్రశ్నిస్తూనే ఉంది. మరి అలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని అసంతృప్తిగా అడిగింది. బిడ్డ కోసం అని అసలు ఆలోచించకుండా చెప్పాడు. ఇదేం కర్మరా బాబు అనుకుంది శాలిని. అలాంటి వాడితో పిల్లల్ని కనడం, తల్లి అవడం ఊహించలేకపోతుంది. అయినా నో అని చెప్పే హక్కు తనకి లేదు. ఎందుకు అంటే ఆమె ఇప్పుడు అతని సొంతం కనుక. తన మనసు ఇంకా మైండ్ని కంట్రోల్ చేసుకుని ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంది. నువ్విలా ఉంటే పిల్లలు ఎలా? నిదానంగా సందేహంతో అడిగింది శాలిని. అందుకే నువ్వు నాకు అన్నీ నేర్పాలి, నన్ను మోహించాలి, నాకు నీ మీద రొమాంటిక్ ఫీలింగ్ కలిగేలా చేయాలి అని కమాండింగ్గా చెప్పాడు. అది వినగానే శాలినికి మాటలు రాక మూగబోయింది. ఆమె శరీరాన్ని అతనికి బందీ చేసినట్టు అనిపించింది. అయినా ఒక్క మగవాడిని నేను పడేయటమేంటి? తనకంతా అయోమయంగా ఉంది. ఆమె అమ్ముడుపోయింది. ఎవరో తెలియని వ్యక్తికి బిడ్డని కనివ్వడానికి పెళ్లి కూడా చేసుకుంది. ఆమె సర్వస్వం ఆ అజ్ఞాతవాసికి ఇచ్చేసింది. కానీ ఇప్పుడు ఒక భయంకరమైన ఛాలెంజ్ ఆమె ముందు ఉంది. శాలినికి గతంలో ఎవరితోనూ శారీరక సంబంధాలు లేవు. తనకి అనుభవమూ లేదు, ఆసక్తి కూడా లేదు. ఇలాంటి ఒక పని చేయడం ఆమెకి అసహ్యంగా అనిపిస్తుంది. ఒకవేళ తను ఈ పని చేయలేకపోతే, అతనికి మూడ్ రాకపోతే అతను ఆమెను ఊరికే వదిలేస్తాడా? వాళ్ళ తమ్ముడి పరిస్థితి ఏంటి? శాలిని కళ్ళు నీటితో నిండిపోయాయి. ఇప్పుడేంటి అనే ప్రశ్న తప్ప మైండ్లో ఇంకేమీ లేదు. తన కమిట్మెంట్తో ఆమె చాలా స్ట్రాంగ్ గా ఇంకా కాన్ఫిడెంట్ గా ఉంది. దానికోసం నరకం చివరి అంచుల వరకు వెళ్ళడానికి కూడా సిద్ధం. కానీ ఒక మగవాడిని కామించగలనా అనే విషయంలో కాన్ఫిడెంట్ అస్సలు లేదు. మంచు కొండని కూడా ఎక్కొచ్చు, కానీ ఇంతవరకు ఒక అమ్మాయితోనూ అబ్బాయితోనూ అసలు సంబంధం లేని ఒక తేడాగాడిని మోహించటం చాలా కష్టం. అసలు మామూలు మనుషులు అంటేనే ఇంట్రెస్ట్ లేని వాడికి ఇంకా మూడెక్కడి నుండి వస్తుంది అని తన దరిద్రాన్ని తిట్టుకుంది.
శాలినికి ఒక అనుమానం వచ్చింది. మొదట నన్ను ఒరిజినేనా అని అడిగారు అంటే వాళ్ళకి తెలుసు నాకు ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని. ఒకవేళ అలా అయితే మీరు అనుభవం ఉండే వాళ్ళని చూసుకోవచ్చుగా అని అడిగింది కొంచెం కోపంగా. ఆ ప్రయత్నాలు కూడా అయ్యాయి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ నా మీద ఏమాత్రం పనిచేయలేదు. అది విని శాలిని నెత్తి కొట్టుకుంది. అయ్యో రామా, ఎక్స్పీరియన్స్ వాళ్ళ వల్లే కాలేదు అంటే ఇంకా నా పరిస్థితి ఏంటి అని నవ్వాలో ఏడ్వాలో అర్థం కాలేదు. గది మళ్ళీ నిశ్శబ్దంగా మారింది. ఇద్దరి ఆలోచనలు వేరువేరుగా ఉన్నాయి. శాలిని మళ్ళీ భయంతో దుప్పటి దగ్గరకు లాక్కుంటూ నిదానంగా, మీరేవైనా క్యాప్సిల్స్ వాడొచ్చుగా, ఈ మధ్య టీవీలో కూడా చూపిస్తున్నారు అంది భయంగా. అర్జున్ అది వినగానే కోపంతో రగిలిపోయాడు. అతని శ్వాస 10 రెట్లు ఎక్కువగా వేడిగా తనకి తగులుతోంది. అందుకే శాలిని ముందే దుప్పటి లాక్కుంది. భయంకరమైన భూతం ఆమె ముందు కూర్చున్నట్టు ఉంది. శాలిని చాలా భయపడుతుంది. ఇంతకు ముందు ఎప్పుడు ఇంత భయపడలేదు. అతను చాలా డేంజర్ అనే విషయం ఆమెకు అర్థమైంది. అర్జున్ కి తన పక్కన ఉన్న అమ్మాయి బాగా భయపడుతుంది అనే విషయం అర్థమైంది. ఆమె భయపడుతూ బలవంతంగా మాట్లాడుతుంది అనే విషయం గమనించాడు. ఇంతలో I'm sorry అని శాలిని అతన్ని కూల్ చేసే విధంగా చెప్పింది. అర్జున్ కొంచెం కూల్ డౌన్ అయ్యాడు. అర్జున్ కూల్గా, ఇప్పుడు చెప్పు, నిజంగానే నీకోసం క్యాప్సిల్స్ వాడమంటావా అంటూ దీనంగా అడిగాడు. శాలిని ఇంత చీప్గా బిహేవ్ చేశానా అని అనుకొని సిగ్గుపడింది. అసలు అతనికి అలాంటి ఐడియా లేకపోవడం శాలినిని కొంచెం ఇంప్రెస్ చేసింది. I'm so sorry, forgive me అని శాలిని ప్రాధేయపడింది. ఇంకా ఎప్పుడు ఇలాంటి డిస్కషన్ తీసుకురాను, నేను మిమ్మల్ని మోహించడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను అని అంది. గుడ్, క్యాప్సిల్స్ ఐడియా మళ్ళీ నా ముందుకు తీసుకురావద్దు అని అన్నాడు ఆప్యాయంగా. దాంతో అతనికి క్యాప్సిల్స్ పైన ద్వేషం ఉన్నట్టు ఆమెకి అనిపించింది. నాకు కొంచెం టైం కావాలి, కనీసం ఒక్క రోజైనా కావాలి. మిగతా విషయం నోట్లో నుండి బయటికి రాలేదు శాలినికి. అసలు మగవాడిని ఇంప్రెస్ చేసే సబ్జెక్ట్ తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తుంది. ఆమె వేరే టైప్ అమ్మాయి కాదు కనుక ఇలాంటి విషయాలు ఆమె రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఒక విధంగా చెప్పాలి అంటే కనపడని శత్రువుతో తెలియని ఆయుధంతో ఆమె యుద్ధం చేయబోతోంది. అర్జున్ పైకి లేచి తన చేతిలో ఉన్న ఎర్ర గంతలు తీసుకొని ఆమె కళ్ళకి తొడిగాడు కసిగా. శాలినికి ప్రాణం పోయినంత పనైంది ఆ సమయంలో. అసలు ఇప్పుడు ఏం జరగబోతుందో ఆమె ఎక్స్పెక్ట్ చేయగలదు. శాలిని తర్వాత ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతోంది? ఇంతకు అర్జున్ ముఖ్య ఉద్దేశం ఏంటి? అర్జున్ అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు? ఈ విషయాలన్నీ నిజంగానే శాలిని అతన్ని మోహించడంలో సక్సెస్ అవుతుందా లేదా? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే.